పెద్ద ఫెస్టివల్స్, రెండు పెద్ద టెంపుల్స్, అమ్మవారి టెంపుల్స్ మా దగ్గర ఉన్నాయి సనత్ నగర్ నియోజకవర్గంలో. బల్కంపేట్ ఎల్లమ్మ తల్లి కళ్యాణోత్సవం మేము చాలా ఘనంగా ఇప్పుడే చేసాం. దీని తర్వాత ఇక్కడ అమ్మవారు శ్రీ ఉజ్జయిని మహంకాళి గారు ఉత్సవం, ఇక్కడ బోనాల ఉత్సవం కంప్లీట్ చేసాం. చాలా ఈసారి మార్పులు వచ్చినాయి. మహిళలకు ప్రత్యేకంగా వృద్ధులకి మహిళలకు ఎన్నో సౌకర్యాలు మేము ఈసారి ప్రొవైడ్ చేసాం. ఈ మొత్తం మీరు చూసుంటారు, క్రితం సంవత్సరంకి ఈ సంవత్సరంకి మార్పు మీరు చూసుంటారు. లాస్ట్ ఇయర్ నేను ఒక సామాన్య భక్తురాల్లాగా క్యూలో నుంచుని ఈ గుడికి రావడం bonalu festival లో జరిగింది. అప్పుడున్న పరిస్థితి, అప్పుడున్న ప్రాబ్లమ్స్ ఈ సంవత్సరం లేవు. ఇది రేవంత్ అన్న సర్కార్ మూలంగా, ఆయన మన మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మూలంగా, ఆయన మాకు చూపించిన మార్గదర్శనం చేసిన దాని మూలంగా, ఆయన ఇచ్చిన గైడెన్స్ మూలంగా మేము ఈ పర్ఫార్మెన్స్ ఇవ్వగలిగాం. భక్తులందరికీ మా ధన్యవాదములు, ఎంతో సహకరించారు. అలాగే ఏమైనా లోటుపాట్లు ఉంటే క్షమించగలరు. కానీ మీ అందరికీ బోనాల శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
బల్మూరి వెంకట్.